హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ కోసం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మనం రెగ్యులర్గా తినే చపాతీ బోర్ కొట్టినప్పుడు ఇలా మిగిలిన చపాతీతో కానీ లేదా నూడిల్స్ తినాలనిపించినప్పుడు కానీ ఎంతో హెల్దీ అయిన చపాతీ ఎగ్ నూడిల్స్ ఇలా ట్రై చేయండి. చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలకు పెట్టినా కూడా చాలా హెల్దీ. ముందుగా ఇలా చపాతీని తీసుకొని రోల్ చేసుకుంటూ ఇలా నేను చూపిస్తున్న విధంగా చాక్తో కట్ చేసుకోవాలి. చపాతీ అనేది సాఫ్ట్గా ఉంటేనే ఇవి చక్కగా వస్తాయి. ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత వెజిటేబుల్స్ క్యారెట్, ఉల్లిపాయ, టొమాటో, కొంచెం వెల్లుల్లి, అలాగే 2 కోడిగుడ్లని తీసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో 2 ఎగ్స్ని ఇలా పగల కొట్టుకొని వేసుకోవాలి. ఈ ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకొని కొంచెం పించ్ సాల్ట్ స్ప్రింకిల్ చేసుకొని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, క్యారెట్, మీకు ఏ అవైలబుల్గా ఉన్న కూరగాయలైనా వేసుకోవచ్చు. అంటే క్యాప్సికమ్, క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఒక 50% దాకా ఫ్రై చేసుకోవాలి కూరగాయలని. ఆ తర్వాత టొమాటో కూడా వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి కారము, అలాగే కొంచెం సాల్ట్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడిని వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు సోయా సాసు, చిల్లీ సాసు, అలాగే టొమాటో సాస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు వీటికి బదులుగా. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని వేసుకొని ఈ చపాతీ ముక్కలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా టాస్ చేస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఈ చపాతీ ముక్కలకు పట్టుకొని చాలా యమ్మీగా ఉంటుంది. ఆ తర్వాత చివరగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ చపాతీ నూడిల్స్ అనేవి రెడీ అయిపోతాయి. నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.